రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వారికి అతిపెద్ద కోరికలు తీరబోతున్నాయి. అలానే కాకుండా మీరేంటంటే కనుకనండి ఎప్పుడు లేని అంత ఆనందంగా ఉండబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు బాగా అనుకూలించబోతుంది. మీకు పెద్ద కోరికల్ని తీర్చుకొని మీరు కుబేరులు కాబోతున్నారు. ఈ యొక్క సంవత్సరం చూసుకున్నట్టయితే కొంచెం శని ఏంటంటే తగ్గే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందండి. అంత శని బాధలు అయితే ఉండవు. కాకపోతే ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి, ఇంకా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అయితే క్లుప్తంగా ఉందన్నమాట. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి యొక్క వ్యయ అంటే ఆదాయాలు కూడా బాగానే ఉన్నాయి. అలానే కాకుండా ఏంటంటే మంచిగా అంటే కలిసి వచ్చే కాలం అని చెప్పొచ్చు. గత సంవత్సరాల కంటే పోలిస్తే ఈ సంవత్సరం కొంచెం మీకు బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే ఉండదు. అంటే ఇబ్బందులు అంటే సర్వసాధారణంగా ప్రతి రాశికి ఉంటాయి. అలానే మీ రాశికి కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని డిసప్పాయింట్లు కూడా ఉంటూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కొన్ని మంచి వార్తలు కూడా ఉన్నాయన్నమాట. ఆ మంచి వార్తలు ఏంటనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారికండి ఎప్పుడు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి కదా. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏంటంటే ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించి కొన్ని కష్టాలను తీర్చాడని ఒక రకంగా చెప్పొచ్చు. అంటే కష్టాలంతా ఎక్కువగా కనిపించట్లేదు. కష్టాలంటే కనుక ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, భగవంతుడు మనకు కష్టాన్ని ఏమి ఇవ్వడు, మనమే కష్టాన్ని కోరి తెచ్చుకుంటాము. మనం చేసే కొన్ని తప్పుల వల్ల ఏంటంటే కనుక అవి మనకు కష్టాలాగా మారి మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాటికి ప్రాయశ్చిత్తంగా మనకేంటంటే కనుక శాస్త్రాల్లో పరిహారాలు చెప్పబడ్డాయి. వాటిని అనుసరించుకుంటే మనకు చాలా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. అందుకే ఈ యొక్క కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, మీకు కొంచెం కష్టాలు తగ్గే అవకాశం అయితే ఉన్నాయి. అలానే కాకుండా చాలా చక్కగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మంచి అంటే వార్తలు వినే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కొన్ని వార్తల వల్ల మీరు అంటే సంతోషపడే అవకాశం కూడా ఉందన్నమాట. కొన్ని కోరికల్ని ఏంటంటే కనుక చాలా సంవత్సరాల నుంచి కూడా మీరు కొన్ని కోరికలు తీరాలని ఎదురు చూస్తున్నారు కదా, అలాంటి రోజు ఖచ్చితంగా ఈ రెండు వేల అంటే ఇరవై ఐదు అని చెప్పొచ్చు. అంటే ఒకటేసారి ఇవన్నీ కూడా జరుగుతాయని కాదండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి జరుగుతుంది. వీటి వల్ల అయితే మీకు మంచి లాభాలు కూడా పొందే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి అంటే మీరు చాలా వరకు కూడా అంటే హెల్ప్ చెయ్యండి. మీ దగ్గర ఉండే మైనస్ పాయింట్ ఏంటంటే కనుక మీరు మీ దగ్గర లేకపోయినా కొంతమందికి మీరు హెల్ప్ చేస్తారు కదా, అదేంటంటే కనుక కొన్నిసార్లు మనకే మనకు బెడిసి కొడుతుంది. అంటే మనం హెల్ప్ చేసినప్పుడు అవతల వాళ్ళు ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, అందరు ఇలానే ఉండాలని రూల్ లేదు. ఇప్పుడు మనం కుంభరాశి వాళ్ళం అనుకోండి, కుంభరాశి వాళ్ళు ఏంటంటే కనుక ఎవరైనా బాధలో ఉంటే టక్కునని వెళ్ళటము, వాళ్ళకు హెల్ప్ చేయటము, వాళ్ళను ఓదార్చటము, వాళ్ళకు మంచి అడ్వైస్ ఇవ్వటము, అలానే కాకుండా ఏంటంటే ఇలా ఉండండి, అలా చేసుకోండి, ఇలా చేసుకోండి అని వాళ్ళకు సలహాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా. కానీ వీరు బాధలో ఉన్నప్పుడు కావచ్చు, వీరు ఎక్కువగా అంటే ఇబ్బంది పడేటప్పుడు కావచ్చు, ఒక్కరు కూడా రారు. ఒక్కరు కూడా ఏంటంటే కనుక అంటే ఇలా పలకరించటం కానీ వచ్చి చూడటం కానీ చెయ్యరు. వీరు ఏంటంటే కనుకనండి ఇది ఒక్కటి వీరికి మైనస్ పాయింట్ ఉంటుంది. అంటే మనం హెల్ప్ చేసామని వెళ్ళే అంటే వేరే వాళ్ళు వచ్చి మనకు హెల్ప్ చేయాలని రూల్ లేదు. కాకపోతే ఏంటంటే కనుకనండి మనం బాధల్లో ఉన్నప్పుడు కొంచెం ఓదార్చాలి అన్నది ఒక పాయింట్ అనమాట. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, అలాంటి బంధాలకు బంధుత్వాలకు మీరు కొంచెం దూరంగా ఉండండి. కుంభరాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టత ఉంటుంది. దాన్ని తొక్కేయాలని కొంతమంది చూస్తూ ఉంటారు. వాటి వల్ల ఏంటంటే కనుక ఈ కుంభరాశి వారికి కొంచెం ఇమేజ్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక డౌన్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఆ వ్యక్తులు ఎవరో కాదండి, మీకు తెలిసిన వాళ్లే అనమాట. మీకు మంచి పేరు రావటం వారికి అస్సలు కూడా ఇష్టం ఉండదనమాట. ఇందులో చూసుకున్నట్టయితే మీ ఫ్రెండ్స్ పరంగా కూడా ఉండ ఉండబోతున్నారు, మీ యొక్క బంధువర్గంలో కూడా ఎక్కువగా ఉన్నారని చెప్పొచ్చు. అందుకే ఇలాంటి బంధాలకు బంధుత్వాలకు కొంచెం దూరంగా ఉంటే చాలా బెటర్. ఏ విషయాన్ని కూడా మీరు ఏంటంటే కనుక నలుగురితో పంచుకోకూడదు. ఒకవేళ మీకు అంటే చెప్పాలనిపిస్తే మీ ప్రాణ స్నేహితులకు, మీకు దగ్గరి బంధువులకు చెప్పుకోండి, లేదంటే కనుక గమ్మునైపోండి. వాటి వల్ల మీకు ఇబ్బందులే కానీ వాటి వల్ల మీకు నష్టాలే కానీ లాభాలైతే ఉండవన్నమాట. అందుకే ఏ విషయాన్ని కూడా ఏంటంటే కనుక ఇతరులతో మీరు పంచుకోకపోవటమే చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈ సంవత్సరం అండి ముఖ్యంగా చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి అండి ఎంత బాగుండబోతుందంటే కనుక కోరికల పరంగా ముఖ్యంగా అంటే మీ వ్యక్తిగత జీవితం కూడా బాగానే ఉంటుంది, ప్రేమ జీవితం బాగానే ఉంటుంది. ముందు కంటే పోలిస్తే భార్యాభర్తల పరంగా బాగుంది, ప్రేమ జీవితం బాగుంది, ప్రేమలో సక్సెస్ అవుతారు. ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకునే అవకాశం కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బాగా కనిపిస్తుందన్నమాట. ఇన్నాళ్ళ నుంచి మీరు అంటే ఇలా ప్రేమలో ఉన్నారు కదండి, అలాంటి వాళ్ళ కళ ఇప్పుడు నెరవేరబోతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత ప్రేమించిన వ్యక్తితో మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం వివాహమయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉందని చెప్పొచ్చు. ఇది ఒకటి మాత్రం బల్లగుద్ది చెప్పుకోవచ్చండి, ఎందుకంటే ఇది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఎవరైతే డీప్గా లవ్లో ఉన్నారో, ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో వారిని పెళ్లి చేసుకోవాలని చాలా కాలం నుంచి కూడా ఎదురు చూస్తున్నారు కదా, అలాంటి ప్రేమ ఫలించే సమయం వచ్చిందని ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఆ తర్వాత చూసుకున్నట్టయితే చాలామంది కూడా కుంభరాశిలో ఉండేవాళ్ళు విదేశ అంటే విదేశీయానం చేయాలనుకుంటున్నారు. విదేశాలకు వెళ్ళి అక్కడ స్టడీ చేయటం కానీ ఉద్యోగం సంపాదించటం కానీ చెయ్యాలి అని చాలా అంటే గత సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఈ కుంభరాశిలో ఉండేవాళ్ళు కొంతకాలంగా ఎదురు చూస్తున్నారండి. ఒక రకంగా చెప్పాలంటే అలాంటి వాళ్లకు బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గనక ఈ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే విదేశాలలో స్థిరపడే అవకాశం కూడా క్లుప్తంగా కనిపిస్తుంది. గ్రహస్థితుల మార్పుల వల్ల విదేశీ యానం కూడా కలిగే అవకాశం అయితే ఇక్కడ ఉందన్నమాట. గ్రహాల సంచార ప్రకారం మనం చూసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీరు విదేశాలకు వెళుతారు, అక్కడ చదువు, అలాగే వచ్చేసి ఏంటంటే ఉద్యోగము, అక్కడే ఉండటము, అక్కడే స్థిరపడటము, అక్కడే స్థిరాస్తులను అంటే కొనే అవకాశం ఉండటము, ఇవన్నీ కూడా మీరు మీ యొక్క రాశి పరంగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఏంటంటే కనుకనండి కుంభరాశి వారండి విదేశీయానం కలగాలంటే ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు రాకూడదు అనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే కనుక శని అంటే శనికి తైలాభిషేకం చెయ్యండి, నల్లటి వస్త్రాలను దానం చెయ్యండి, ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ అండి. శనికి మనము అంటే తైలాభిషేకం చేసిన లేదంటే కనుక నల్లటి వస్త్రాలను దానం చేసినా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా మీరు అంటే ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. లేకపోతే ఏంటంటే కనుక మీరు వెళ్తారు, విదేశాలకు వెళ్తారు, చదువుకుంటారు, బాగానే ఉంటుంది. కాకపోతే అనుకున్న సమయం కంటే కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇవి చూసుకోవాలన్నమాట. ఇవి చూసుకుంటే అంటే ఇలా మనం అంటే శనిదేవుడే కదా మీ రాశికి అధిపతి, కాబట్టి శని కూడా ఈ ఈ యొక్క సంవత్సరం మీకు కొంచెం తక్కువగా ఉంది. ఇక్కడ ఏంటంటే శనిదేవుడు కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే శనిదేవుడు కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు అనమాట. అందుకే ఇలా ఇంకా చిన్న చిన్నవి మీరు మార్పులు చేసుకుంటే ఇంకా మీకే మంచిదనమాట. ఇంకా మీరు మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇవి కూడా మీరు చూసుకోండి. వీటి వల్ల కూడా ఏంటంటే మీకు అంటే ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అనుకున్న సమయానికి మీరు అక్కడ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల మీకే లాభాలు కలుగుతాయి. లేదంటే కనుక కొంచెం డిలే అవుతుంది. అంటే వెళ్ళాల్సిన సమయం కంటే కూడా మీరు కొంచెం డిలేగా వెళ్తారు. ఇప్పుడు రేపే అంటే వెళ్ళాలనుకున్నామనుకోండి, కొంచెం ఒక వారం రోజుల తర్వాత వెళ్ళే అవకాశం ఇలా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం డిలే అయిపోతాయి ప్రయాణాలు. కాబట్టి అది చూసుకోండి. ఇక ఆ తర్వాత చూసుకున్నట్టయితే ఈ కుంభరాశి వారండి కొత్త బిజినెస్ని స్టార్ట్ చేసే అవకాశం అయితే ఈ సంవత్సరం క్లుప్తంగా కనిపిస్తుంది. కొత్త బిజినెస్ అంటే కనుక మీరు ఏదైతే ఎంచుకుంటున్నారో, ఏ మార్గంలో అయితే మీరు ప్రయాణి అంటే ప్రయాణిస్తున్నారో, ఏ మార్గాన్ని అయితే మీరు ఎంచుకున్నారో ఆ మార్గం ద్వారా మీరు నైంటీ నైన్ నైన్ పర్సెంట్ మీరేంటంటే లాభ పొందుతారు. లాభాలను మాత్రమే చూడగలుగుతారు. నష్టాలు వన్ పర్సెంట్ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ తొంభై తొంభై తొమ్మిది శాతం అండి, మీకు తొంభై తొమ్మిది తొమ్మిది శాతం ఏంటంటే కనుక లాభాలు ఉన్నాయి, ఒక్క శాతం నష్టాలు. అది పెద్దగా సమస్యే కాదు అసలు. అంటే లాభం అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, అంటే డిస్కస్ చేయండి, రెండు సార్లు మూడు సార్లు ఆలోచించండి, పెట్టాలా లేదా అని ఆలోచించుకొని మీరు చక్కగా ఏంటంటే కనుక కొత్త వ్యాపారాలను చక్కగా ఏంటంటేనండి ప్రారంభించండి. తప్పకుండా సక్సెస్ని చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ మంచి మనసుకు ఆ భగవంతుడు కూడా తోడున్నాడు. ఇక్కడ శనిదేవుడు కూడా ఏంటంటే కనుక చక్కగా మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి శని నుంచి మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. భగవంతుడి నుంచి కూడా మంచి లాభాలను పొందేసి మీరు సక్సెస్ని చూసే అవకాశం అయితే ఉంటుందని ఒక రకంగా కూడా మనం చెప్పొచ్చు. ఈ విధంగా మీకు ఈ యొక్క సంవత్సరం అనుకూలిస్తుంది, చక్కగా మీకు బాగుండబోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ప్రమోషన్స్ వస్తాయి. ప్రమోషన్స్ ఖచ్చితంగా వస్తాయి. బదిలీలు అవుతారు. ఉద్యోగాలలో బదిలీలు అయ్యే అవకాశం అయితే కొంచెం ఇక్కడ కనిపిస్తుంది. కానీ మీరు అనుకున్న సం అంటే అనుకున్న ప్లేస్కి బదిలీ కారు, మీరు అనుకోని ప్రదేశాలకు వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే బదిలీలు అంటే కనుక కొంచెం దూరం వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంటే బదిలీల్లో బాగా మార్పు వస్తుందండి. అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట, అన్ఎక్స్పెక్ట్గా జరిగిపోతుంది. వాటి వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ అది కూడా మీ మంచికి అని మీరు సర్దుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట.
ఇంకా ఆ తర్వాత ఏంటంటే మీరండి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇలా ఉండబోతుంది. అంటే మీకు ఉద్యోగాలు వస్తాయి, స్టడీస్ కోసం మీరు విదేశాలకు వెళతారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మంచి అంటే పురోగతిని సాధించుకోగలుగుతారు, మంచి లాభాలు పొందుతారు. శనిదేవుడు అనుగ్రహిస్తున్నాడు, దైవ బలం గట్టిగా ఉంది. అలానే కాకుండా ప్రేమ పెళ్ళి అనేది జరిగే అవకాశం ఉంటుంది. ప్రేమలో విజయాన్ని సాధించే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు ఉద్యోగాలలో ప్రమోషన్స్ అంటే ఇంకా బదిలీలు అంటే మనకు ఇంకా ఆ పోస్టు నుంచి వేరే పోస్టుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. చిన్న పోస్టు నుంచి పెద్ద పోస్టుకు వెళతారు, మంచి వ్యాపారాలు చేస్తారు, బాగా అనుకూలించే సమయం కాబట్టి ఈ సమయాలలో మీకు చాలా చక్కగా ఉంటుంది. రెండు వేల అంటే ఇరవై నాలుగు కంటే కూడా రెండు వేల ఇరవై ఐదు మీకు కొంచెం అనుకూలించే సమయం. కానీ మే తర్వాత మీకు బాగుందన్నమాట. మే తర్వాత ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. మే తర్వాత నుంచి అంటే మీకు ఇవన్నీ కూడా ఖచ్చితంగా సిద్ధిస్తాయి. మేకు ముందు కంటే కూడా ఒక రెండు కోరికలు తీరే అవకాశం ఉంటుంది. మే తర్వాత కూడా ఇంకా రెండు కోరికలు, ఒక మూడు కోరికలు కూడా తీరుతాయి. చిన్న చిన్నవి సంతానానికి సంబంధించిన వార్తలు కూడా వింటారు. అదేంటంటే కనుకనండి నవంబర్ తర్వాత వినే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ చూసుకోండి చూసుకోండి చక్కగా ఏంటంటేనండి వాటికి అనుగుణంగా మీరు కొన్ని పరి ఇలా మనం చెప్పుకున్న పరిహారాలు చేసుకోండి, ఇంకా బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మీకు తిరుగుండదని ఒక రకంగా చెప్పొచ్చండి.